ఈ సమస్య నుంచి మనం ఎలా బయటపడాలి అసలు వెరికోస్ వెయిన్ అనేది ఎందుకు వస్తుంది మనం చూసుకున్నట్లయితే కాళ్ళు అంతా కూడా నరాలు చాలా బాపుగా బయట కనిపిస్తూ ఉంటాయి చాలా ఉబ్బినట్టుగా రెడ్గా ఆ రక్తనాళాలు కూడా బయటకు కనిపిస్తూ ఉంటాయి మరి ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో అడిగి తెలుసుకుందాము నమస్తే అండి నమస్తే వెరికోస్ వెయిన్ విషయానికి వస్తే నార్మల్గా ఏదైనా పెయిన్స్ కానీ ఎలాంటివైతే మేనేజబుల్గా చేసుకోవచ్చు మరి వెరికోస్ వెయిన్ విషయంలో ఎలాంటి వైద్యపరమైన విధానాలు ఉంటాయి అసలు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ వెరికోస్ వెరీ ఎక్కువ గంటల తరుడు కూర్చున్నా ఈ సమస్య వస్తుందమ్మా సో ఎక్కువ సేపు ఈ సమస్య వస్తుంది సో అతి సర్వత్రా చేయదు అతి ఏది పనికిరాదమ్మా ఎక్కువగా కాన్స్టెంట్ గా సమస్య వస్తుంది తర్వాత మీరు మొదట్లోనే చెప్పినట్లు మగవాడలో ఎక్కువగా వస్తుంటుందమ్మా అలా అని చెప్పేసి ఆడవాళ్ళు రాదని లేదు ఆడవాళ్ళు కూడా వస్తుంటుంది సో మగవాళ్ళలో ఎక్కువగా వస్తుంటుంది ఈ వెరికోస్ బీన్స్ సమస్య వచ్చినప్పుడు ప్రాథమిక దశలో ఎలాంటి లక్షణాలు ఉండవు అమ్మా సో ఈ కాళ్ళ భాగంలో నరాలు ఉబ్బిపోయి కొంతమందిలో ప్రాథమిక ప్రాథమిక దశలో జస్ట్ ఒక ఆకుపచ్చ రంగులోనే లేత కనిపిస్తుంటాయి మన నరాలు ఉబ్బేసేసి క్రమక్రమంగా మరీ పెద్దగా అయిపోవడము తర్వాత క్రమక్రమంగా ఈ దాడును మనం ఈ దారాన్ని పే పేడితే ఏ విధంగా అయితే మందంగా తయారైపోతుందో ఒక తాడని చెప్తారమ్మా తాడలాగా తయారైపోతాయి అమ్మా కాళ్ళ భాగంలో సో ప్రాథమిక దశలో అంత ఇబ్బంది ఉండదు కానీ ఈ సమస్య పెరిగిపోయే కొద్దీ స్టార్ట్ అవుతాయి లక్షణాలు నొప్పి పోటు సలుపు బాధ అసౌకర్యము ఇలాంటివన్నీ మొదలవుతుంటాయి అన్నమాట సో దీన్ని కూడా నిర్లక్ష్యం చేయడం వల్ల మా ఆ భాగంలో నల్లగా తయారు కావడము ఆ భాగంలో దురద పెట్టేసి పుళ్ళు తయారు కావడము ఆ పుళ్ళు పడినప్పటికీ మానకపోవడము ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి మా అసలు ఈ వెరికోస్ మీన్స్ వచ్చేదానికి కారణం ఏంటంటే మా గుండె నుంచి బాడీకి అంతా రక్త సరఫరా జరిగిపోతుంటుంది సో పై భాగానికి జరిగిపోతుంటుంది ఈ గుండె భాగంలో ఉన్నటువంటి విభాగానికి జరిగిపోతుంది కడుపు భాగానికి జరిగిపోతుంది కాళ్ళ భాగానికి కూడా గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ జరిగిపోతుంటుంది అమ్మా ఓకే గుండె నుంచి బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతున్నప్పటికీ మళ్ళా ఈ యొక్క సర్క్యులేషన్ లో వల్ల సర్క్యులేషన్ అయిన తర్వాత మంచి ఆక్సిజన్ మంచి బ్లడ్ అక్కడికి పోయిన తర్వాత అక్కడ తయారైనటువంటి చెడ్డు బ్లడ్ అంతా తీసుకొనేసి మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి మనం అప్పుడు ఏం జరుగుతుందంటే ఈ వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి సమస్య ఉన్నటువంటి వాళ్ళలో ఈ రక్తము పైకి ఫ్రీగా మూవ్ కాలేదమ్మా ఎప్పుడైతే రక్తము రక్తనాళాల ద్వారా ముఖ్యంగా వీన్స్ ద్వారా పైకి వీన్స్ ద్వారా మూవ్ కాలేదు అంటే రక్తనాళాల ద్వారా ధమనుల ద్వారా కిందికి వస్తే వీన్స్ ద్వారా పైకి పోతుంటుందమ్మా సో ఇక్కడ ఏమవుతుందంటే ఈ వీన్స్లో కొన్ని రకాల ఇబ్బందులు ఏర్పడడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా విడలేదమ్మా సో ఎప్పుడైతే ఈ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా పైకి పోలేకపోతుందో అప్పుడు ఉన్న బ్లడ్ అంతా అక్కడ అక్యుములేషన్ అయిపోతుంది సో ఎక్ ఎప్పుడైతే బ్లడ్ అక్యుములేషన్ అంటే నిలువ ఉంటుందో దానివల్ల రకరకాల సమస్యలు వస్తుంటాయి సో ఎక్కువసేపు నిల్వ ఉండి ఎక్కువ కాలం నిల్వ ఉండడం వల్ల ఇన్ఫ్లమేషన్ రావడము ఇన్ఫ్లమేషన్ వల్ల నేను చెప్పినటువంటి లక్షణాలు రావడము ఇలా వివిధ రకాల ఇబ్బందులు ఎదురైనటువంటి పరిస్థితి ఏర్పడుతున్నామా కాబట్టి దీన్ని ఏమాత్రం నిర్లక్ష్యం చేయడం మంచిది కాదు ముఖ్యంగా వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో అదేవిధంగా షుగర్ ఉన్నటువంటి వాళ్ళలో విధంగా ఈ యొక్క ధూపనం ఈ స్మోక్ చేసేటువంటి వాళ్ళలో అదేవిధంగా ఈ ఆల్కహాల్ తీసుకునేటువంటి వాళ్ళలో పోషకాహార లోపం ఉన్నటువంటి వాళ్ళలో ఇలాంటి వాళ్ళలో మరీ ఎక్కువ ఉండేదానికి అవకాశం కూడా ఉంటుంటుందమ్మా ఓకే ఓకే మరి దీనికి మన ఆయుర్వేదంలో ఎలాంటి చికిత్స ఉంది సార్ ఒకవేళ ఇంట్లో ఏదన్నా మనం మందుని తయారు చేసుకోవడానికి కానీ లేకపోతే ఏదైనా ఆయుర్వేదిక్ స్టోర్లో ఇన్స్టెంట్ రిలీఫ్ కోసం ఏదైనా మెడిసిన్ ఉన్నాయమ్మా రెండు చెప్తాను చూడమ్మా ఇంట్లో తయారు చేసేటువంటి ఔషధం చెప్తాను మార్కెట్ కూడా చెప్తాను నేను మూడు పదార్థాలతో బ్రహ్మాండమైనటువంటి ఔషధాన్ని తయారు చేసుకుని వెరికోస్ మీన్ సమస్య నుంచి బయటపడవచ్చే నల్ల నువ్వులమ్మా నల్ల నువ్వులను కాస్త వేయించేసేసి ఒక ముప్పై గ్రాముల పొడి తీసుకోవాలి నల్ల నువ్వుల చూడ ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలమ్మా అదేవిధంగా శొంఠి శొంటి మనకు మార్కెట్లో షొంటి పెళ్లు దొరుకుతాయి అమ్మా ముక్కలు దొరుకుతాయి పొడి దొరుకుతుంది సో షొం పొడి ఒక ముప్పై గ్రాములు తీసుకోవాలి అదేవిధంగా మిరియాలమ్మ మిరియాలను కాస్త వేయించేసేసి పౌడర్లాగా తయారు చేసేసి ఒక ముప్పై గ్రాముల మిరియాల పొడి తీసుకోవాలి నల్లనూల పొడి శొంఠి పొడి మిరియాల పొడి ఒక్కొక్కటి ముప్పై గ్రాములు సో మూడు కలిసేసరికి తొంభై గ్రాములు అవుతున్నా తొంభై గ్రాములు ఒక నెలకి వాడుకోవాలి మీకు కరెక్ట్గా మీకు డోస్ కూడా చెప్తాను చూడమ్మా సో మార్నింగ్ వన్ అండ్ హాఫ్ గ్రాము ఈవినింగ్ వన్ అండ్ హాఫ్ గ్రాము అంటే అర టీ స్పూన్ కంటే కూడా సగం ఇంచుమించు అర టీ స్కూన్లు కూడా సగం మించి తీసుకోవచ్చు సో రోజు మూడు గ్రాములు అంటే నెలకు ఎంత అవుతుందమ్మా తొంభై గ్రాములు అవుతుంది అంతే కదమ్మా ముప్పై మూడు తొంభై సో ఈ విధంగా తొంభై గ్రాముల ఔషధాన్ని మనం కడుపులోకి తీసుకున్న తర్వాత మరలా ఫ్రెష్గా తయారు చేసుకుని వాడుకుంటున్నాను అంతేగాని నేను ఏదో ఒకసారి ఐదు మాసాలకు ఆరు మాసాలు తయారు చేసుకుని వాడుకుంటానంటే ఔషధ గుణాలు తగ్గిపోతాయి అంటే ఆశించిన స్థాయిలో రిజల్ట్స్ రావు కాబట్టి ఫ్రెష్గా తయారు చేసుకోవడం వల్ల రిజల్ట్ చాలా ఫాస్ట్గా ఉంటాయి స్పీడ్గా వచ్చేదానికి అవకాశం ఉంటుంటుంది సో ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని ఉదయం ఒకటిన్నర గ్రాము సాయంత్రం ఒకటిన్నర గ్రాము చొప్పున తేనె తేనె వాడుకోవచ్చు లేకపోతే ఇదొక ఔషధాన్ని పల్చటి మజ్జిగలు కలిపి తీసుకోవచ్చు ఇదే ఔషధాన్ని పల్చటి పాలలో కలిపి తీసుకోవచ్చు లేదా మరి నీళ్ళలో గోరువెచ్చ నీళ్ళలో కలిపి కూడా తీసుకోవచ్చు ఎవరికి ఎలా వీలైతే అలాగే తీసుకోవచ్చు సో అది వీలు కాలేదనుకోండి కాస్త పౌడర్ నోట్లు వేసేసుకొని కొంచెం కాచిసాలరిచినటువంటి నీళ్లు నోట్లు పోసుకొని స్పూన్ పుక్కిలి చేసి కూడా మా సో మనసుంటే మార్గం ఉంది ఏదో ఒక పద్ధతిలో ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల మరి ఈ వెరికోస్ విన్స్ అనేటువంటి సమస్య తగ్గడమే కాకుండా భవిష్యత్తులో ఈ సమస్య వల్ల ఇతర ఇబ్బందులు రాకుండా కూడా ఉంటాయి మన మనం ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ నువ్వుల్లో లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉన్నాయమ్మా ఈ లిగ్నాన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు బ్లడ్ సర్క్యులేషన్ పెంచేదానికి బ్లడ్ వెజిల్స్ డైలెట్ అయ్యేదానికి తర్వాత రక్తము చిక్కగా కాకుండా పల్చగా ఉండేదానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఈ అనేటువంటి లిగ్నాన్స్ అనే పదార్థాలు ఉపయోగపడతాయి అంతేకాకుండా ఇప్పుడు షుంట్ ఎమ్మా షుంట్లో జింజరాలు షాగోలు అనేటువంటి రసాయన పదార్థాలు కూడా ఈ యొక్క రక్తనాడాలను వేకవచ్చపరచడమే కాకుండా బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంపొందించడమే కాకుండా ఆ భాగంలో నొప్పి పోటు వాపు బాధ సలుపు అసౌకర్యం ఇలాంటివి రాకుండా కూడా చేసేటువంటి శక్తి ఈ యొక్క షొట్లు ఉన్నటువంటి జింజరాల్లో షాగులో ఉందమ్మా అట్లే మిరియాలు మిరియాల్లో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థము ఈ బ్లడ్ ను పల్చగా చేసేటువంటి గుణం ఉండడమే కాకుండా రక్త ప్రసారాన్ని కూడా ఫాస్ట్గా చేసేటువంటి గుణము ఈ పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థంలో ఉంది సో ఈ మూడు పదార్థాలు కలిపి మనం ఈ విధంగా ఔషధంగా తయారు చేసుకుని వాడుకుంటుండడం వల్ల ఫలితాలు చాలా శీఘ్రంగా త్వరగా సప్తమైన అవకాశం ఇది మనం ఇంట్లో తయారు చేసుకోవాలి ఔషధం మరి మార్కెట్లో దొరికేటువంటి ఔషధాల గురించి మనం ఆలోచన చేసినట్లయితే మా ఈ లక్షణాది ఒకటి అని చెప్పేసి దొరుకుతుందా లక్షణం అంటే వెల్లుల్లి ఆధునిక వైద్య విజ్ఞానం ప్రకారం కూడా ఆధునిక వైద్య పద్ధతిలో చేసినటువంటి పరిశోధనల్లో కూడా ఈ యొక్క లసున అంటే గార్లిక్ వెల్లుల్లి ఈ వెరికోస్ వీన్స్ అనేటువంటి సమస్యలో చక్కగా పనిచేస్తుంది అని చెప్పేసి మరి నిరూపణ కూడా జరిగిందమ్మా సో ఆ విధంగా వెల్లుల్లిని ప్రధానంగా ఉపయోగించి తయారు చేసినటువంటి ఔషధాన్ని వేలాది సంవత్సరాల క్రితమే ఆయుర్వేద మహర్షులు మనకు అందించడం జరిగిందమ్మా లసునాది వటి లక్షణ అంటే వెల్లుల్లి సో మనకు మార్కెట్ లో దొరుకుతాయి టాబ్లెట్స్ ఉదయం రెండు ట్యాబ్లెట్స్ సాయంత్రం టాబ్లెట్స్ మింగేసి గోరవెత్స అనేది ఆగుతుండాలమ్మా ఈ విధంగా రెగ్యులర్గా తీసుకోవడం వల్ల కూడా చాలా తక్కువ సత్ఫాలు కలుగుతాయి ఇప్పుడు వంటింట్లో మనం చెప్పున్నటువంటి ఔషధాన్ని తోడు ఇప్పుడు నేను చెప్పినటువంటి ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఫలితాలు మరింత శీఘ్రంగా వస్తాయి మరి తీవ్రంగా ఉన్నప్పుడు ఈ రెండు కలిపి కూడా వాడుకోవచ్చు నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఔషధము మనకు మార్కెట్లో దొరికేటువంటి లక్షణాది ఒకటి అయినటువంటి ఔషధం అట్లే పైపూతం మందుగా హింగు త్రిగుణ తైలం అని చెప్పేసి దొరుకుతుందమ్మా హింగు త్రిగుణలం హింగు త్రిగుణ తైలం హింగు అంటే హింగువమ్మా ఇంగువ కూడా చాలా సువాసన భరితంగా ఉంటుంది పూర్వకాలం అయితే మన భారతీయ ఆచార వ్యవహారాల్లో భాగంగా సంప్రదాయాల భాగంగా వంటకాల భాగంగా మరి భారతీయుల్లో ఇంగువ వాడకం ఉండేదమ్మా వంట వంట వంటకాల తయారీలో సరే వివిధ రకాల కారణాలైతే మరి ఈ రోజుల్లో ముఖ్యంగా ఈ జనరేషన్ వాళ్ళకు ఇంగు అనేది కూడా తెలియనటువంటి దుస్థితిలో మనం ఉన్నామా ఇది నిజంగా బాధాకరమైనటువంటి విషయము చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఇంగో కూడా ఉన్నాయమ్మా సో ఆ ఆయిల్ హింగు త్రిగుణ తైలం అనేటువంటి ఆయిల్ ను మాకు తెచ్చుకొని మార్కెట్ నుంచి వెరికోస్ వీన్స్ ఉన్నటువంటి భాగంలో అప్లై చేసి సున్నితంగా మర్దన చేయడం వల్ల కూడా చాలా త్వరగా ఈ సమస్య నుంచి కానీ ఇక్కడ మాత్రం మరొకటి గుర్తుంచుకోవాలమ్మా వెరికోస్ వీన్స్ వల్ల లాగా పడితే మాత్రము ఈ యొక్క హింగు త్రిగుణ తైలం వాడకూడదు తీక్షణ కూడా ఉంటుంది సో అటువంటి పరిస్థితుల్లో కావాలంటే నిర్గుండి తైలం ఇలాంటి వాడుకోవచ్చు వావిలాగుతో తయారు చేసినటువంటి ఆయిల్స్ దొరుకుతాయి నిర్గుండి తైలం నిగ్గుండి అంటే వాగులి వాగులాకుతో తయారు చేసినటువంటి తైలాన్ని ఆ పుండు ఒకవేళ ఏర్పడితే వాడుకోవచ్చు పుండు లేకుండా నొప్పి పోటు సలుపు బాధ దురద అసౌకర్యం ఉంటే హింగు తిరిగిన హింగు తిరుగున తైలం వాడితే సరిపోతుంది ఓకే ఓకే సో వేరే కోసం ఏంతో బాధపడే వాళ్ళు చక్కగా ఇంట్లో తయారు చేసుకునేది స్టోర్స్ లో దొరికేది ఈజీగా మనం అప్లై చేసుకునేది అన్ని మెథడ్స్ లో చెప్పారు ఈ మూడింటిలో మీకు ఏది పాసిబిలిటీ ఉంటుందో అది తెచ్చుకొని వాడుకోవచ్చు చక్కగా దీని నుంచి బయటపడొచ్చు అండ్ అండ్ ఇలాంటి అవేర్నెస్ కల్పించే వీడియో మధుసూదన్ శర్మ గారితో చేస్తూనే ఉంటాము థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే